హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను గుత్తి వంకాయ recipe చూపిస్తున్నాను. ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా గుత్తి వంకాయని టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఒక ప్యాన్ తీసుకొని రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్రని ఈ విధంగా కొంచెం దోరగా వేయించుకొని ఇవి వేగిపోగానే పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం ఎండు కొబ్బరిని, ఒక స్పూన్ పల్లీలు, రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ మెంతులను కూడా వేసుకొని ఇవి కొంచెం దూరగా వేగిపోగానే పక్కకు తీసుకోవాలి. ఇలా నువ్వులు వేయిస్తున్నప్పుడు చిటపటలాడుతూ పైనకి ఎగిరిపోతాయి కాబట్టి ఇలా మూత పెట్టేసుకుంటే ఎగరకుండా ఉంటాయి. ఇవి వేగిపోగానే పక్కకు తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగైదు ఎండుమిరపకాయలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కూడా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోగానే ఒక పెద్ద సైజ్ టమాటోని కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయని టమాటోని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోగానే మనం చింతపండుని నానబెట్టుకోవాలి. కొంచెం నేను చింతపండును వేసుకుంటున్నాను. ఆల్రెడీ టమాటో వేసుకున్నాం కాబట్టి కొద్దిగా పులుపు కోసం కొద్దిగా చింతపండును వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులను మొత్తం ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి రెండు స్పూన్ల కల్లుప్పుని, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల కారపొడి, వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటాలను కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలను కట్ చేసుకుందాము. వంకాయలను కట్ చేసి పెట్టుకోగానే ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి. అప్పుడే చేదెక్కకుండా ఉంటాయి. ఇలా తొడిమెలు పెద్దగా ఉంటే కొంచెం కట్ చేసుకొని ఈ విధంగా వంకాయలను కట్ చేసుకొని పుచ్చులు ఉన్నాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కగానే కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయలని ప్యాన్లో వేసేసుకోవాలి. ఇలా వాటర్లో వేసాం కాబట్టి వేయగానే ఆయిల్ చిట్లుతుంది కాబట్టి మూత పెట్టేసుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వంకాయలని ఆయిల్లో బాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిపోగానే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా ఆయిల్లో వేసేసుకొని ఈ పేస్ట్ అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయినివ్వాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి, లేదంటే ఇలా అడుగంటి మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి బాగా. ఇది మొత్తం బాగా ఫ్రై అయిపోగానే ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. మనకు కొంచెం గ్రేవీ కావాలి, వంకాయలు ఇంకొంచెం ఉడకాలి కాబట్టి నేను మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసుకొని వాటర్ని ప్యాన్లోకి వేసుకొని ఇలా మొత్తం ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. కాసేపు ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, వంకాయలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ను కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీరను వేసుకొని ఉడికించుకోవాలి. వంకాయలు మొత్తం నాకు బాగా ఉడికిపోయాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టేసి ఉడికిస్తున్నాను. ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, అప్పుడు మనకు కర్రీ అయితే ప్రిపేర్ అయినట్టే. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. మనకు గ్రేవీ కొద్దిసేపు అయ్యాక ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. చాలా టేస్టీ అయిన gutti vankaya recipe ready అయింది కదా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.